శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో vruschika rasi వారికి గోచార గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందడం వల్ల ఒక సంవత్సరం పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా ఈ మనం చెప్పుకోబడిన యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. గురుగ్రహం ఈ రాశి వారికి కానీ ఈ లగ్నం వారికి, అంటే వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి ఏమైనా మేలు చేస్తుందా అంటే, వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. గురుగ్రహం మరియు కుజగ్రహం పరమమిత్రులు అని చెప్పాలండి. మళ్ళీ ఈ యొక్క వృశ్చిక రాశి నుండి ద్వితీయ పంచమ స్థానాలకు ఆధిపత్యం వహించేది గురుగ్రహమే. గురుడు సహజ శుభగ్రహం కూడా. అంటే ఎలాంటి శుభగ్రహం అంటే, గురుడు ఒక రాశిని వదిలి ఇంకో రాశిలో స్థితి పొందేటప్పుడు ఆ సమయంలో అంటే ఆ రాశికి సంబంధించిన పుష్కరాలు ఆరంభమవుతాయండి. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయి మే ఒకటవ తారీఖున. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం వృషభ రాశిలో అడుగెడుతున్నారో పన్నెండు రోజుల పాటుగా జరుగుతాయి. సో ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమం అని చెప్పాలి. అంటే అంతటి శుభగ్రహం. పైగా vruschika rasi మరియు వృశ్చిక లగ్నం వారికి ఈయన యోగకారకుడు మరియు విలువనిచ్చే గ్రహం కూడా. మరి ఎక్కడ ఉండబోతున్నారు అంటే ఆరవ స్థానాన్ని వదిలి ఏడవ స్థానంలో స్థితి పొందుతున్నారు సంవత్సరం అంతా కూడా. ఏడవ స్థానం అంటే ఏంటి? ఎదుటివారు, అపోనెంట్, వివాహం, లైఫ్ పార్ట్నర్, బహుదూరంలో మీ యొక్క నివాస ప్రాంతం, ఇవన్నీ కూడా వ్యాపారం ఇండికేట్ చేస్తాయండి. అంటే ఈ యొక్క గురుగ్రహం ఏడవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఏడవ స్థానం అంటే మొదటిగా చూస్తే వివాహం కాని యువతి యువకులకు ఎవరైతే ఉన్నారో వారికి తప్పనిసరిగా ఈ సంవత్సరంలో, అంటే పర్టికులర్గా ఈ యొక్క గురుగ్రహ ప్రయాణం కాలంలో, అంటే మే రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు మధ్యన వివాహ సంబంధాలు కుదరటం, మరికొంతమందికి వివాహం జరగటం అనేది తప్పనిసరిగా జరుగుతుంది మీరు ఆ యొక్క సెర్చింగ్లో కనుక ఉంటే. మరికొంతమందికి ఈ యొక్క గురుగ్రహం పంచమాధిపతి అయి సప్తమ స్థానంలో స్థితి పొంది ఉన్నారండి. పంచమ స్థానము అంటే లవ్ అండ్ అఫెక్షన్, ప్రేమ, రొమాన్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. కాబట్టి ఎవరైతే నిజాయితీగా డీప్ లవ్లో ఉన్నారో, వారి యొక్క ప్రేమ జీవితాన్ని వివాహ జీవితంగా మార్చుకోవాలనుకున్నారో వారికి ప్రేమ వివాహం కూడా జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇది రూఢి చేయాలి అంటే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే పంచమ సప్తమ లాభాధిపతులు నవమ స్థానం సంబంధం ఉంటేనే ప్రేమ వివాహం జరిగే అవకాశం చాలా బలంగా ఉంది. కానీ గోచార ఫలితాల రీత్యా మాత్రం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పవచ్చండి. సో గోచారంలో కనుక ఫలితాలు బాగా అద్భుతంగా ఉన్నాయనుకోండి, జరుగుతున్న దశలు, అంత్యదశలు, ప్రత్యంతదశలు అనుకూలంగా ఉంటే డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలు అధికంగా వస్తాయి. గోచార ఫలితాలు బాగా ఉండి జరుగుతున్న దశలు అంత అనుకూలంగా లేకపోతే మనం చెప్పుకున్న పాజిటివ్ ఫలితాలు కొంతవరకు వర్తిస్తాయి. గోచారంలో అసలే బాగలేక, జాతకంలో అసలే బాగలేకపోతే మాత్రం కష్టాలు ఉంటాయి. ఇలా మనం బేరీజ్ వేసుకోవాలండి. అందుకనే మీ వ్యక్తిగత జాతకంలో చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత ఈ గోచార ఫలితాలు చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అని చెప్పడం అండి. కాబట్టి ఏంటంటే ఏడవ స్థానం వివాహం కాని వారికి వివాహం అవుతుంది, ప్రేమికులు వివాహంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా గతంలో మీరు ఏదైనా మీ యొక్క బిజినెస్ ఫామ్లో కానీ వ్యాపార సంస్థలలో ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా సమస్య పోతాయి. మీ యొక్క వ్యాపారము దినదినాభివృద్ధి చెందుతుంది అని చెప్పవచ్చు అండి. మంచిగా ఫ్లౌరిష్ అవుతుంది అని చెప్పవచ్చు అండి. మంచి మంచి ఆర్డర్స్ తీసుకోవడం, కస్టమర్స్ నుంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, మౌత్ యాడ్ ద్వారా కూడా మీకు క్లయింట్స్ పెరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తారు. అదేవిధంగా నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా కూడా మరికొంత అడ్వర్టైజ్మెంట్ ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకునే ప్రయత్నాలు అడుగులు వేస్తారు అని చెప్పవచ్చు. మీరు కనుక వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తూ ఉంటే మంచి చక్కటి అనుభవం ఉన్న వారు కావచ్చు, మంచి వ్యక్తి కానీ మీకు వ్యాపార భాగస్వామిగా దొరికే అవకాశం ఉంది. ఎవరైతే కనుక వారు కనుక ఆల్రెడీ మీ యొక్క జీవిత భాగస్వామి అయ్యి ఉంటే, అంటే మీరు జంట అయ్యి ఉంటే స్త్రీ అని మీకు లైఫ్ పార్ట్నర్, స్త్రీల పేరు మీద వ్యాపారం చేస్తూ ఉంటారో, కుటుంబ సభ్యుల్లో భార్యల మీద చేస్తూ ఉంటారో, అలాంటి వారికి కూడా వ్యాపారం బాగా డెవలప్ అయ్యే అవకాశం కూడా అద్భుతంగా కనపడుతూ ఉందని చెప్పవచ్చండి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం కూడా ఈ సంవత్సరం vruschika rasi మరియు వృశ్చిక లగ్నం వారికి అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. మరి ఈ యొక్క గురుడు దృష్టి అనేది పదకొండవ స్థానం మీద పడుతుందండి. పదకొండవ స్థానం అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్ సర్కిల్ అనమాట, లాభము ఆర్జించడం. సో ఇంతకాలం గురుడు రాకముందు ఏప్రిల్ చివరి దాకా కూడా ఓన్లీ కేతు మాత్రమే చూస్తూ ఉండేవాళ్ళు ఈ యొక్క వృషభ రాశి మీద. సో అంటే ఏంటంటే ఈ కొంత సర్కిల్, మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ ఫ్రెండ్స్ నుండి కూడా కొంతమంది దూరం అయిపోయి ఉండొచ్చు. లేకుంటే మీరు చేసేటువంటి ప్రయత్నాలు విదేశాలకు వెళ్దాం, విదేశాల్లో విద్యను అభ్యసిద్దాం అనుకున్న విద్యార్థులు కూడా కొన్ని కొన్ని ఆటంకాలు కలిగి ఉండొచ్చండి. కానీ ఎప్పుడైతే కేతు అక్కడే ఉన్నారో కానీ గురుడు రాకతోటి సో మీ యొక్క ఆలోచనలు కానీ విధానం కానీ పాజిటివ్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆ విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. విదేశాలకు విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపార పరంగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నెట్వర్క్ గతంలో మీకు దూరమైనటువంటి నెట్వర్క్ సర్కిల్ అయితేనేమో, ఫ్రెండ్స్ అయితేనేమో మళ్ళీ తిరిగి కలుసుకోవటం కావచ్చు, గెట్ టుగెదర్ లాంటివి కూడా జరుగుతాయని చెప్పవచ్చు. ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయండి. మరి మీకు మీ యొక్క సర్కిల్ ద్వారా కూడా బిజినెస్ గ్రోత్ కావచ్చు, ధనం కూడా చేతికి అందుతుంది అని చెప్పాలి. మరి ఈ యొక్క సప్తమంలో నుండి గురు దృష్టి మీ యొక్క జన్మరాశి లేదా లగ్నం మీద కూడా పడుతూ ఉందండి. అంటే గురు దృష్టి చాలా మంచిది. ఈ రాశి మరియు లగ్నం వారికి గురుడు శుభకారకుడు కూడా. కాబట్టి ఏంటంటే గురు దృష్టి వల్ల ఏమవుతుంది అంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, సంతాన యోగం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా మీ ఆలోచన విధానం, మీ యొక్క వైటాలిటీ, మీ యొక్క ఆరోగ్యం, ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంటుందండి. ఒక చార్మింగ్ అనేది ఉంటుంది vruschika rasi వారికి ఈ సంవత్సరం గురుగ్రహ దృష్టి వల్ల. కాబట్టి ఏంటంటే మీ అడుగుతోటి ఎదుటి వారికి డెవలప్మెంట్ కూడా అవుతుంది. సో ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా జరుగుతాయని చెప్పవచ్చు. మరి ఈ యొక్క సప్తమంలో ఉన్న గురుదృష్టి అనేది తృతీయ స్థానం మీద పడుతుందండి. అంటే మీ యంగర్ సిబ్లింగ్స్ తోటి, అంటే మీకంటే చిన్నవారు, మీ తోబుట్టువులు ఎవరైతే ఉంటారో సిబ్లింగ్స్, తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళతో కానీ వాళ్ళ సత్సంబంధాలు ఉంటాయి. వారి గ్రోత్ కూడా బాగా ఉంటుంది, వారి ఆలోచన విధానం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
మరి ఎవరైతే జర్నలిజంలో ఉన్నారో, పాత్రికేయ రంగంలో ఉన్నారో, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నారో, ఈ యొక్క హ్యాండ్ రైటింగ్ లాంటి వారు చేస్తూ ఉంటారో, స్పోర్ట్స్ రంగంలో ఉన్నారో, పర్టికులర్ హ్యాండ్స్తో చేసే వర్క్స్ ఏవైనా సరే వాళ్ళు కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ కావచ్చు, కొంతమంది స్పోర్ట్స్లో ఈ బాక్సింగ్ కానీ ఇలాంటివి హ్యాండ్స్తో చేసేటివి కానీ, బ్యాడ్మింటన్, షటిల్ ఇలాంటి స్పెసిఫిక్గా ఇలాంటి వారందరికీ కూడా బాగుంటుందని చెప్పవచ్చు. మరి పంచమాధిపతి సప్తమంలో ఉండి లాభాన్ని చూస్తున్నారు. పంచమం అంటే ఆలోచన విధానం కదా. సో మీ యొక్క క్రియేటివ్ ఆలోచనలు, అమ్యూజ్మెంట్ స్కిల్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ ఎంత బాగుంటాయండి. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో మీరు పెట్టేటువంటి పెట్టుబడులు డెఫినెట్గా ఈ సంవత్సరం మీకు లాభానికి దారితీస్తాయి. గతంలో ఎదుర్కొని ఉంటారు మీరు ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు కావచ్చు, ధన సంబంధమైన సమస్యలు కావచ్చు, కుటుంబ సంబంధంగా పర్టికులర్గా సంతానం పరంగా కావచ్చు, కొన్ని సమస్యలు ఎదుర్కొని ఉంటూ ఉంటారండి. అవన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయని చెప్పవచ్చు. మరి యొక్క గురుదృష్టి అనేది లాభస్థానం మీద పడుతుంది. వృత్తికి సెకండ్ హౌస్ అంటే వృత్తి నుంచి ధనస్థానం అవుతుంది. కాబట్టి మీకు హైర్ ప్యాకేజ్ తోటి జాబ్ చేంజ్ కానీ, change of residence, change of place కూడా ఇండికేట్ చేస్తుంది గోచార ఫలితాల రీత్యా. మీకు కో వర్కర్స్ కానీ, నేబర్స్ కానీ, కొలీగ్స్ కానీ వీరందరూ కూడా బాగా చక్కగా సహకరిస్తారు అని చెప్పవచ్చండి. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం మీరు మంచి మీరు అనుకున్న హాబీస్ నెరవేర్చుకుంటారు, అబిలిటీస్ పెరుగుతాయి, నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది, బిజినెస్ సమస్యలు తగ్గుతాయి, వృత్తిలో బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఏంటంటే ఏడవ స్థానం, పదకొండవ స్థానం, మీ యొక్క రాశి మరియు మూడవ స్థానం అనేది ఫ్లోరిష్ అవుతుంది కాబట్టి చాలా బాగా ఉంటుంది. కొంతమందికి ఏదైనా ప్రాజెక్ట్ మైండ్లో ఉంటుందని ప్రిపేర్ చేసుకొని ఉంటారు గ్రౌండ్ వర్క్ అంతా. సో అలాంటి వారు కూడా ఈ సంవత్సరం ఇంప్లిమెంట్ చేసే విధంగా పాజిటివ్గా కనపడుతూ ఉంది. సో చైల్డ్ బర్త్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఏ రకంగా చూసుకున్నా vruschika rasi వారికి మాత్రం గోచార పరంగా అనుకూలంగా ఉంది. ఫలితాలు కాస్త లేట్గా రావచ్చండి. ఎందుకంటే శనిగ్రహ దృష్టి ఆయన దశమ దృష్టి చేత మీ యొక్క రాశిని చూస్తున్నారు, గురుడు కూడా చూస్తూ ఉన్నారు. శని గురుల దృష్టి రెండు కూడాను మీ యొక్క జన్మరాశి మీద ఉంది కాబట్టి స్లో అండ్ స్టడీగా బట్ గ్యారంటీగా ఫలితాలు అనేవి వస్తాయి. సో కాబట్టి టేక్ కేర్. ఇక్కడ చిన్న సూచన ఏంటంటే మే మూడవ తారీఖు నుండి జూన్ మూడవ తారీఖు, తొమ్మిది అక్టోబర్ నుంచి సెకండ్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి వరకు కూడా, అంటే ఈ మే టు జూన్ గురుడు కంబస్ట్ అవుతారండి, మౌఢ్యం చెందుతారు. అదేవిధంగా తర్వాత వక్రీకరిస్తారు. ఈ మనం చెప్పుకున్న కాలంలో సంతానం మీద మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. జీవిత భాగస్వామి కాస్త ఏదైనా హెల్త్ సమస్యలు కాస్త ఉండే అవకాశం ఉంది. సో ఆ విషయాలు కనుక మీరు కేర్ తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ప్రయాణాల్లో కూడా కొంచెం ఆచితూచి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అదర్వైజ్ ఈ యొక్క గురు గోచారం ఎక్సలెంట్ ఫలితమే ఇస్తుందని చెప్పాలి. మరి ఈ యొక్క రెమెడీస్ విషయంలో చూసుకుంటే గురుగ్రహ స్తోత్ర పఠనం చేయటం, మీకు కుదిరితే మీకు గురుదశ కానీ అంత్యదశ కానీ జరుగుతూ ఉంటే జపం, తర్పణం, హోమం చేయించుకోవటం, శివాలయాలు ఎక్కువగా సందర్శించటం, దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. ఎల్డర్ పీపుల్ని రెస్పెక్ట్ ఇవ్వండి, అదేవిధంగా ఆదరించండి వారిని, పెద్దవారిని, ఎవరైతే వయసులో పెద్దవారిని. ఇంకా చెప్పాలంటే కనుక మీకు ఏదైనా ఒక లాభం కుదిరింది, లేకుంటే డబ్బులు వచ్చినాయి అని అన్నప్పుడు ఈ యొక్క స్పిరిచువల్ యాక్టివిటీస్కి టెంపుల్స్ కావచ్చు, బాగా సీనియర్ పూజారులు ఉంటారు కొంతమంది, కొంతమందికి పూట గడవని స్థితిలో ఉంటారు, అలాంటి వారు కూడా హెల్ప్ చేయడం వల్ల మంచిది. అదేవిధంగా ప్రతిరోజు మీరు స్నానం ఆచరించేటప్పుడు చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని చేయడం వల్ల కూడా, సో పసుపు అనేది గురుడికి సంబంధించినటువంటి, సో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. అదేవిధంగా ఏదైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయండి. సో ఇది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.